హాయ్ అండి, welcome to my channel Pavani's reels. ఈ రోజైతే మన వీడియోలో ట్రెడిషనల్ టేస్టీ స్వీట్ రెసిపీ ప్రిపరేషన్ని చూద్దాము. ఈ స్వీట్ నేమ్ పాల రొట్టె. ఇది చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. దీన్ని మేము పాలసక్కు అంటాము. ఇది ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని క్లీన్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట నానిన బియ్యాన్ని వాటర్ లేకుండా మిక్సీ జార్లోనికి తీసుకొని మనం ఏ కప్పుతో బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా ఉంటే స్వీట్ అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని ఒక పాత్రలోనికి తీసుకొని ఇంకా రెండున్నర కప్పుల పాలను యాడ్ చేయాలి. అంటే ఒక కప్పు బియ్యానికి మొత్తం మూడున్నర కప్పుల పాలను యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు అందులో ఒక కప్పు పంచదారను వేసుకొని హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువగా కావాలంటే జీడిపప్పు కొబ్బరి ముక్కల్ని ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. రుచి కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు కిందని ఇలా పేస్ట్లా కనిపించినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా కలుపుతూ ఉంటే కాసేపటికి మొత్తం పేస్ట్లా మారిపోతుంది. ఈ పేస్ట్ కుక్ అయింది లేనిది తెలుసుకోవడానికి వాటర్లో చేపెట్టి పేస్ట్ మీద చేపెడితే చేతికి అంటుకోకుండా ఉండాలి. నాకైతే ఈ బ్యాటర్ కుక్ అవ్వడానికి టెన్ మినిట్స్ పట్టింది. పేస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని రొట్టెలాగా పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ కానీ కళాయి కానీ తీసుకున్నామంటే రొట్టె ఈజీగా ప్రిపేర్ అవుతుంది. మనం తీసుకున్న పాత్రకి ముందుగా నెయ్యిని అప్లై చేసి ఈ పేస్ట్ని వేసుకోవాలి. పేస్ట్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవచ్చు. పేస్ట్ని మొత్తం వేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసి పైన మొత్తం ఈక్వల్గా వచ్చేలాగా ఇలా సర్దుకోవాలి. మొత్తం నీట్గా సర్దుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పైన మూత పెట్టుకొని కుక్ అవనివ్వాలి. మనం పేస్ట్ని లో ఫ్లేమ్లో కుక్ చేస్తున్నాం కాబట్టి ఇది కిందన రోస్ట్ అవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పైనే టైం పడుతుంది. తరువాత అంచుని ఇలా చెక్ చేసుకున్నాము అంటే గోల్డ్ కలర్లో ఉండాలి. కిందన ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసి రొట్టెని రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే రొట్టెని రివర్స్లో కళాయిలో పెట్టుకొని లో ఫ్లేమ్లో మళ్ళీ పెట్టుకోవాలి.
రెండు
రెండవ వైపు ముందు కంటే త్వరగా రోస్ట్ అవుతుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలాగా రొట్టెని కాల్చేసుకున్నాము అంటే టేస్టీ టేస్టీ పాల రొట్టె రెడీ అయిపోయింది.
ఇలా
దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తిన్నాము అంటే టేస్ట్ భలే ఉంటుందండి.
స్పెషల్
స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ముఖ్యంగా పాట్లాక్స్కి, పిక్నిక్స్కి మీరు స్వీట్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది మంచి ఐడియా అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చేయండి. చేసుకోండి.
Thank you for watching. Bye bye.